షార్ట్ కట్ మేడం అసలు రైట్ కదా చూపిస్తుంది షార్ట్ కట్ మేడం ఏ ఆపు ఓయ్ నీ కోసం వైజాగ్ నుంచి హైదరాబాద్ వస్తే కనీసం స్టేషన్ పిక్ చేసుకోవడం కూడా రాలేదు మళ్ళీ మర్చిపోయావు కదా నీ ఫోన్ కేమైంది ఒక్కరితే అమ్మాయి సిటీ కొత్త అర్ధరాత్రి మినిమం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా బాయ్ ఫ్రెండ్ గా పిక్ చేసుకోవాలని అది కాదు ఏది కాదు మళ్ళీ ఏదో స్టోరీ చెప్తావు అయినా సడన్ గా ట్రైన్ పిక్ చేసుకోండి ఎలా కుదురుద్ది ఏదన్నా ఆఫీసులో లో ఎన్ని పనులుంటాయి సడన్ గా మీటింగ్ అన్నారు ఇప్పుడు వెళ్ళి నా గర్ల్ ఫ్రెండ్ పిక్ చేసుకోవాలి స్టేషన్ కి వెళ్ళాలంటే స్టేషన్ కాదు ఇంటి తప్పండి అంటే నీకు నాకన్నా ఆఫీస్ ఎక్కువైపోయిందా ఇంకా అవసరం లేదు పాయిపోయా అక్కడ మా నాన్న చంపేసావు అసలే మీ నాన్న పోలీసు ఇప్పుడు ఈ విషయం తెలిసిందనుకో వైజాగ్ నుంచి ట్రేస్ చేసుకుంటొచ్చి నేను లవ్ చేసినందుకు నన్ను నిన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చేందుకు ఈ ఆటో అనని ఇద్దరిని కలిపి పొక్కలేస్తాను